చాలా బాధ ఉంది సార్. నా భార్య, నా కోడు, ఏం సార్ ఎంత దూరం పోతే అంత దూరం పోతా. బ్రేక్ స్టేషన్లో చిత్తూరు నుంచి వచ్చి చెక్ రిపోర్ట్ రాస్తారా? ఏమన్నా ఏమనుకుంటారా నా కొడకల్లారా? మీకు లేరు పిల్లలు, మీకు లేరు కోడళ్ళు, మీకు లేరు పిల్లలు. సి ఎంత దూరమైనా పోతా, no problem of 302 case అన్ని. Yes, I need justice. మా ఇంట్లో ఏడ్చుకుంటూ కూర్చున్నారు ఈరోజు కూడా. నాకేమి తెలియదు. ఏ అట్టిగా 2 రోజుల లోపల కాలు పట్టుకొని మొత్తం నా బండ్లు రిపేర్ చేయాల్సింది అందరూ ఆల్ మినిస్టర్స్ పెట్టారు. తమాషా సార్ నీ అబ్బా నా కొడకల్లారా, గవర్నమెంట్ సొమ్ము తిని. లే శివప్రసాద్, నాకు తెలుసు నువ్వు అమరావతిలో ఉన్నావు, నేను ఎంత దూరమైనా పోతా. డబ్బు పట్టించినారు మమ్మల్ని, బయట తిరుక్కోలేకుండా నేను, నా భార్య, నా కోడలు, నా కొడుకు. మీకెలా బాధ? నాకు లేదా బాధ? నరుకుతా నరుకుతా. నా అబ్జెక్షన్ ఉండొచ్చు నేను ఈ మాటలు చెప్పిన దానికి. I will tell you DTC that this is SP also I given already my submission, my అన్ని పేపర్లు with all the proofs. You have to prove that I'm a దొంగోడు. ఏం నువ్వు ఎస్పీ అయితేనేమే, నువ్వు డిటిసి అయితేనే, నీకు లేరా? నీకెవరు లేరా ఇంట్లో? నీకెవరు లేరా? నరుకుతారే బ్రేక్ ఇన్స్పెక్టర్లు కేసు రాసినోడు ముందు పోయి ఆ బస్సులు గిస్సులు అన్నీ వేసి రిపేర్ చేసాం పెట్టండి. నరుకుతా. ఏం చేస్తారా? నరుకుతా. తెలుసు మేము వాచ్ ఈ వర్డ్ వాడకూడదు. ఎస్, బాధ బాధ రే ఈ అబ్బా నా బాధరా. సద్దల్లా కొడుకలే జైలుకి పంపించి అన్నం కూడా పెట్టేవారు నాకు. ఏ రావాల్సిన నీకు ఫోన్ చేస్తాను నేను ఢిల్లీలో అన్నా అని. నువ్వు ఎక్కడెక్కడ ఏం చేసావు అన్నీ తెలుసా? ఏ కేసులో నువ్వు ఏం చేసావు? ఏ పేరునిగా మీ నాయన పేరుని కృష్ణమూర్తి ఉండరా, మాకు చైర్మన్గా ఉండే, మీ ఊరికి వచ్చినారా ఆయన 23కో 24కో అసోసియేషన్ ప్రెసిడెంట్ రా, గొప్పగా పుట్టినా ధోని బతికేసారా. లే శివప్రసాద్ డిటిసి ఇప్పుడు ఏడా ఉన్నావు? నీ బతుకు తేలుస్తా. ఏమవుతుంది ఇంతకన్నా ఏమవుతుంది? 120 రోజులు పోయించినా 302 చేస్తే ఏమైతే 90 రోజులు ఛార్జ్ షీట్ పై లేకపోతే బయటకు వస్తా. నీకన్నా ఉంటే నీకు పెళ్ళాం, నీకు నువ్వేనా? ఇదేది ఏడుసాల మేము రోజు చేసేదానికి నేను రెడీగా ఉన్నాను, పట్టుకోండి. ఏంద్రా నీ అమ్మ ఇవన్నీ, ఏంద్రా ఇవన్నీ చదవండి. ఎంతమంది at least 15 Punjab officers in block has been vehicle registration scam. ఉద్యోగులు పోదనుకున్నారు అందరూ. ఇండియాలో నమ్మకూడదంటే మరి వాటిని పెట్టలేదు. అశోక్ లేలాండ్ నా కొడుకు అమ్మింది నా కొడుకుని చెక్కు డీడీలు ఇచ్చినాం రా, బ్యాంక్ డీడీలు ఇచ్చినాం నా కొడక, జిఎస్టీ కట్టినాం రా నీ అమ్మ నా కొడక, సిఎస్టీ కట్టినాం రా, ఇన్వాయిస్ ఎట్లు ఇస్తాడు రా, స్క్రాప్ అంటాడు అమ్మ. శివప్రసాద్ నా కొడక, నా కొడక తంత సంపుత. నువ్వు చెప్పాల్సింది నిన్న ప్రూవ్ చేయి, then I leave you. ఆ రోజు చెప్పింటాడు మినిస్టర్ గాడు, సజ్జల గాడు, లే పేర్ని నానిగా తూని బతికేసరా. మళ్ళీ ఏం చెప్తారా, కొడతాడా? ఏం చేసినావురా? మీ గవర్నమెంట్ ఏం చేసిందిరా? వంశీగాడు నా ఫ్లాట్లోనే ఉండేది, కొడాలి నానిగాడు నాకు తెలుసు, వెనకల కూర్చుంటాడు. ఈరోజు మీకు వచ్చిందిరా? నోరు మూసుకొని ఉండండి. మళ్ళీ గవర్నర్ చెప్తాడు, గవర్నర్కి నువ్వు నిన్ను వచ్చి కొట్టి ఎవడో దిక్కు. అలాంటివి ఏమిలే. మాదే ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ, ఇప్పుడు కాదు. We have history of 620 years. You go to Google, you go to Google. ఏది నా కొడక, మీ నాయన ఎంత మంచోడ్రా, తుని బతికేసరా. లేదు నీకన్నా ఎక్కువ తిడతా. సమాజంలో అట్లా తిట్టకూడదు sir. All officers within 10 days you please let me know. If I'm a thief, I agree. Otherwise all the people has been suspended. High Court order ఏముంది? You have to pay individual this thing. అందరు వచ్చి బండ్లు రెడీ చేసుకొని పోండి. మన ఇంటి చెప్పిన బాధ. ఈ గడ్డ ఏందనుకుంటున్నారు? ఏదో నా కొడుకు ఎమ్మెల్యే కావాలనో, మా chandrababu naidu గారు సీఎం కావాలని ముక్కోలే. ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది, ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది. 2019 నుంచి నా కాన్స్టిట్యూన్సీలో ఏమేమి జరిగినాయో అందరూ నేను చైర్మన్ ఉండి బాత్రూమ్ ఆఫీసులో కూర్చోవాలా, స్నానం ఆఫీసులో చేయాలా, పనుకుండేది ఆఫీసులో, భూదేది ఆఫీసులో, అట్లా 4 సార్లు 4 4 రోజుల లే కమిషనర్లో పోతారా. ఎవరిని స్పేర్ చేయను. ఎస్పెషల్లీ మా నాయన 1941లో బొగ్గుల కోసం ఉన్నారన్న కొడకల్లా. పర్మిట్లు ఎన్ని ఉంటాయరా నా కొడకల్లారలే. నాది కొత్త ఇంక నా లైఫ్ అయిపోయింది. నీ అమ్మ నాకు కన్ను నరుకుతారా? మీరెందుకు హ్యాపీ ఉండారా? నువ్వు నీ భార్య నీ పిల్లలు నరుకుతాలే. ఆ అట్టిక అయితే అది ఆడిది చెప్పి రిక్వెస్ట్ చేసిందమ్మా, నువ్వు ఇంట్లో కులుకుతావా, నువ్వు ఇంట్లో కులుకుతావా, కులుకుదులే. ఏమనుకుంటాను నేను? ఊ అంటే చాలు నాకు నేను జనం ఎవరికి వెళ్ళారు? Within 10 days. Otherwise I going to sit at SP's office. మీకేం సంబంధమా? మీకు సంబంధమా? ఎందుకు సంబంధం కాదు? పోలీసులు పంపించింది ఎవరు? డిఓసీలు పంపించింది ఎవరు? హైదరాబాద్కి కేసు కట్టింది ఎవరు? I'm not going to leave anybody. ఏ నీకు పవర్ ఉంటే ఏం చేస్తావు? నీకు పవర్ ఉంటే ఒకటేసారి చేసేస్తావు. తిన్నట్టు ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే 90 రోజులు బయటకు వస్తారు. You don't know the rule, I know the rules. Even నేను చెప్తాను, ఆల్ ఎంవీ నరుకుతా. నీ పిల్లలు బాగుండకూడదు, నీ పిల్లలు బాగుండకూడదు. నా పిల్లలు ఒక సొసైటీలోనే మేము దొంగలు చేసినారా నా కొడకల్లారా మెట్లతో. రైట్ మా, thank you.